Welcome to మన ప్రజా సమస్య న్యూస్. హన్మకొండ జిల్లా పరకాల మండలంలో గ్రామాలలో పంచాయతీ ఎన్నికలు ప్రచారాలు మొదలయ్యారు. పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రచారాలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని కోలాట చప్పుళ్లతో, డప్పు చప్పుళ్లతో ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికారు.
వారికి గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. బ్యాటు గుర్తుకే, కోసరి చైతన్యరాజు గారి బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
కదిలిందో పది కేకలు పెడుతుందో.
చైత్రయాత్రనై కన్న తల్లులార తెలంగాణ పల్లెలారా.
30 లక్షలు ఇచ్చినా నేను సీసీ రోడ్లు వేయడానికి అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఆఫీస్ బిల్డింగ్ ఇచ్చాను, గ్రామ పంచాయతీ అంతేనా? గ్రామ పంచాయతీ బిల్డింగ్కు 20 లక్షలు ఇచ్చినాను, సీసీ రోడ్లకు 10 లక్షలు ఇచ్చాను. అదేవిధంగా సిఆర్ఆర్ కింద, ఎస్సీ సప్లాన్ కింద ఇవాళ మనం చూస్తే 13 లక్షలు ఇచ్చాను. ఇచ్చిన వాగ్దానాలు ఏ విధంగా నెరవేరుస్తున్నామని చెప్పడమే మన ఉద్దేశం అని చెప్పేసాం. యూనిట్లు ఉచితంగా ఇచ్చటం వల్ల నెలకు గంటకి 1100 రూపాయల వరకు మీకు మిగులు జరుగుతున్నది. పోనీ కనీసం సగం కరెంటు కాలుతుంది అనుకున్నా కూడా 600 నుండి 700 రూపాయలు మీకు మిగులుతున్నాయి. అంటే ఇప్పటికి రేపు ఫిబ్రవరి వస్తే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. 2 సంవత్సరాలు అంటే ఒక్కొక్క కుటుంబానికి 14,200 రూపాయలు మీకు మిగిలిన మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే కాకుండా మీరు చూస్తే ఇవాళ 78 రేషన్ కార్డులు ఇచ్చినాము ఈ గ్రామంలో. కొత్తవి వచ్చినాయా లేదా? అంతకుముందు వచ్చినాయా? అంతకుముందు రాలే, కానీ 78 ఇచ్చినాము. అదేవిధంగా పాత కార్డులలో 2 లక్షల లోపల ఉన్న రుణమాఫీ చేసినాం. మరి గత ప్రభుత్వంలో రుణమాఫీ అన్నారు, 5 సంవత్సరాలు ఇచ్చుకుంటూ పోతే వడ్డీకి సరిపోలే, వడ్డీ ఇస్తామన్నారు, వడ్డీ ఇయ్యలే. కానీ 3 నెలల లోపట్నే 31,000 కోట్లతోటి 2 లక్షల రూపాయల లోపట ఉన్న ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేసినాము. రెండు వడ్ల బోనస్ ఇవాళ 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాము. ప్రతి ఒక్క ఎకరాకు ఒకటికి 12,500 దగ్గర నుండి 15,000 రూపాయలు అదనంగా లాభం చెందారు మీరు. 3 సంవత్సరాల కాలం ఉన్నది. ఈ 3 సంవత్సరాల కాలంలో ఇవన్నీ నేను చేయాలి అని అన్నప్పుడు స్థానికంగా సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, నేను పార్టీ పరంగా కానీ నేను బలపరిచిన వ్యక్తులను కూడా మీరు గెలిపించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ పరంగా ఇవాళ ఎన్నో రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా ఈరోజు బస్ సౌకర్యం మహిళా సోదరుమణులకు ఉచిత బస్ సౌకర్యం కల్పించాం. ఈ రాష్ట్రంలో ఏదైతే ఉచిత బస్ సౌకర్యము మహిళా సోదరుమణులు కల్పించినందుకు ఆర్టీసీకి ఇప్పటికే 8,500 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎంత ఈ మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఎక్కడ వరకు పోయింది అని అంటే పక్కనున్న ఆంధ్ర రాష్ట్రంలో కూడా 15th August నుండి ప్రారంభించడం జరిగింది. అదే 3 సంవత్సరాలు శాసనసభ్యుడిగా తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీర్వాదంతో తిరిగి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రెండోసారి కూడా రావడం ఇది ఖాయం అనేది ఈరోజు రాజకీయ పండితులు చెప్తున్న విషయాన్ని కూడా మీరు దృష్టి తీసుకొస్తున్నాను. ఇప్పటి వరకు మీరు చూస్తున్నారు ఇందిరమ్మ ప్రభుత్వము ముఖ్యంగా ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు ప్రజలందరికీ ఎప్పటికప్పుడు సమాచారం తెలుస్తూనే ఉన్నది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత అధ్వానమైన పరిస్థితి ఉన్నదో మీ అందరికీ తెలుసు. నెలకు గంటకి 6,500 సమస్య ఉత్పన్నమైతుంది పరకాల పట్టణంలో. దీన్ని అందునుంచి ఆలోచించాను, చలివాగు నుండి 38 కోట్లతోటి చలివాగు నుండి పరకాల, అదేవిధంగా కామారెడ్డి గ్రామానికి పరకాలలో ఇది ఒకటి లేకుండా నిరంతరాయంగా మంచినీటి సౌకర్యం అందించాలని చెప్పి పరకాల వాగు నుండి, చెరువు నుండి, వాగు నుండి కాదు చెరువు నుండి, రిజర్వాయర్ నుండి మరి 38 కోట్లతోటి ప్రత్యేకమైన స్కీములు కూడా చేపడుతున్నాను. రాబోయే నెల రోజుల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు మన రెసిడెన్షియల్ పాఠశాల యొక్క ఫౌండేషన్కి వస్తున్నారు. ఆ సందర్భంగా దీన్ని కూడా వారి ద్వారానే మీ అందరికీ చెప్పాలనే ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను మీ అందరికీ తెలుసు, 3 సార్లు నర్సంపేట ఎమ్మెల్యేగా ఉన్నాను. మీకున్న బంధువులు వాళ్ళందరినీ తెలుసుకోండి. నేను ఒక అనేది ప్రాథమికంగా మాత్రమే. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఉండడం, పైన మన ఎంపీ గారు ఉండడం, ఆ పైన మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఉండడము, మనం ఈ పనులు మనం చేయగలిగినాం. రేపు ఇంకా మనకు కొన్ని ఇచ్చారు వీళ్ళు. ప్రధాన సమస్యలు వచ్చి వెల్లంపల్లి గ్రామం నుండి రాళ్ళగూడెం వరకు రోడ్డు నిర్మాణం, వెల్లంపల్లి గ్రామంలో మినీ ఫంక్షన్ హాలు, వెల్లంపల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఎన్నికలు వచ్చినాయి కనుక పంపిణీ ఆగింది. రేపు ఆదివారం మీకు పోలింగ్ అయిపోతుంది, వచ్చే ఆదివారం మళ్ళా మంగళ బుధవారం సోమవారం నుండే ప్రారంభించమని చెప్పేస్తాను. ప్రతి ఒక్క 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు మనం చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేపడతామనే విషయాన్ని మీకు తీసుకొస్తున్నాం. ఈ విధంగా మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్నాం. రెండోది నేను అడుగుతున్నా మీ అందరినీ, సన్నబియ్యం వస్తుందా చెల్లెళ్ళు? సన్నబియ్యం వస్తానే? ఇవాళ ఒక్కసారి ఆలోచించండి అమ్మా, 10 సంవత్సరాలు ఆ రోజున్న పెద్ద మనిషి చెప్పిండు, రేపు మేము అధికారంలో రాగానే నా ఇంట్లో నా మనవడు ఏం తింటాడో మీ ఇంట్లో తినాలి అన్నాడు. 10 సంవత్సరాలు ఏమైందయ్యా?